అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఉద్యోగులకు ఉన్నత అవకాశాలు వచ్చే వీలుంది. చిత్ర పరిశ్రమల వారు, వైద్య రంగాల వారికి ఉత్సాహవంతంగా ఉంటుంది. విద్యార్థులైతే కృషి ఫలించి మంచి ఫలితాలతో అయితే సాధించే అవకాశం ఉంది. నూతన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఆస్తి వివాదాలు తీరే సమయం ఉండి ఇక ప్రముఖులతో పరిచయాలు, నిరుద్యోగుల యత్నాలు ఫలించే అవకాశం. వాణిజ్య వ్యాపారాలను మరింత విస్తరిస్తారు. ఉద్యోగులకు పనిభారం చాలా వరకు తగ్గవచ్చు. క్రీడాకారులు, రాజకీయవేత్తలకు ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి. మహిళలకు ఆస్తి లాభం ఉంటుంది. తెలుపు రంగు వస్తువులను కానీ తెలుపు రంగు దుస్తులను కానీ మీరు దానంగా ఇవ్వండి. ప్రతికూలముగా ఉన్నటువంటి విషయాలు కూడా మంచిగా సాగిపోతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే శ్రీ కనకదుర్గాదేవి స్తోత్రాలు పఠించండి. మీకు అంత అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. మహిళలకు ఆస్తి లాభం కలుగుతుంది. మీరు ఈ విధంగా చేసినట్లయితే వ్యయ ప్రయాసాలు తప్పుతాయి. బంధుమిత్రులతో విభేదాలు కూడా కలిగేటటువంటి విషయాల్లో కూడా మీకే కలిసి వస్తుంది. మీ కష్టము ఫలిస్తుంది. ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. ఖర్చులు తప్ప మిగులు కనిపించదు. వాణిజ్య వ్యాపారాలలో లాభాలు అతి కష్టం పైన రాగలవు. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు ఉంటాయి. రాజకీయవేత్తలు, క్రీడాకారులకు సహనము ఉంటుంది. ఇక నేర్పు అవసరము. సహనంతో పాటు నేర్పు కూడా అవసరము. విద్యార్థులు కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటారు. మహిళలకు మానసిక అశాంతి ఉంటుంది. పసుపు రంగు వస్తువులను దానం చేయండి. పసుపు రంగు దుస్తులను దానం చేయండి. ప్రతికూలంగా ఉన్నటువంటి విషయాలు కూడా అనుకూలంగా సాగిపోతాయి. ఎరుపు రంగు గాజులను చిన్న పేద పిల్లలకు, ఆడపిల్లలకు సమర్పించండి. వినాయకుని పూజించండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. పనుల్లో ప్రతిభ కనబరుస్తారు. ఆదాయము బాగా పెరుగుతుంది. మీరు ఈ విధంగా చేయటం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. మిత్రులు సహకరిస్తారు. ఆలోచనలు చాలా బాగా సాగిపోతాయి. మీరు కొన్ని వివాదాలు వచ్చినా కూడా దాన్ని తప్పకుండా తొలగించుకునేటటువంటి శక్తి మీలో పెరుగుతుంది. వాణిజ్య వ్యాపార లావాదేవీలు మందకొడిగా ఉంటాయి. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు పెరుగుతాయి. రాజకీయవేత్తలు, వైద్యులకు చివరిలో విదేశీ పర్యటనలు రద్దు కాగలవు. విద్యార్థుల కృషి నిష్ఫలం కాగలదు. మహిళలకు కుటుంబ సమస్యలు ఉన్నా కూడా ఉంటాయి. ఈ విధముగా సమస్యలు ఉన్నటువంటి వారు ఆకుపచ్చ వస్తువులను, దుస్తులను దానం చేయండి. మరియు దత్తాత్రేయాన్ని పూజించండి. మీకు అంతా సులభంగా ఉంటుంది. మీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ముఖ్య వ్యవహారంలో సకాలంలో చక్కదిద్దుతారు. ఆదాయం అంచనాలకు తగ్గట్టుగా వస్తుంది. అప్పుడు మీ అవసరాలు కూడా తీరిపోతాయి. ఇంతకాలంగా పడ్డ శ్రమ ఒక కొలిక్కి వస్తుంది. చిన్ననాటి మిత్రులతో ఆనందంగా గడుపుతారు.
మిత్రులతో ప్రత్యేక ఆదరణ కూడా పొందుతారు. వాహన యోగం కలుగుతుంది. సన్నిహితుల సూచనలు పాటిస్తూ కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆలయాలు సందర్శిస్తారు. ఉద్యోగస్తులు ఒత్తిళ్లు అనేవి తొలగుతాయి. వాణిజ్య వ్యాపార లావాదేవీలు విస్తరిస్తాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు యత్నాలు మంచిగా విఫలమవుతాయి. విద్యార్థులకు అంచనాలు కొన్ని ఫలిస్తాయి. మహిళలు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటారు. ఎరుపు రంగు వస్తువులను, దుస్తులను దానం చేయండి. ప్రతికూలముగా ఉన్నటువంటి కార్యాలు అనుకూలముగా అవుతాయి. తెలుపు రంగు వస్తువులను కూడా, దుస్తులను కూడా దానం చేయండి. మీకు కలిసి వస్తుంది తెలుపు రంగు వస్తువులను, దుస్తులను దానం చేయటం వల్ల. ఇక కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయుట మరియు కనకధార స్తోత్రాలు పఠించండి. ఇక కొన్ని కీలక వ్యవహారాలు ఆటంకాలు తొలగిపోతాయి. ఆదాయానికి మీకు మంచిగా ఆదాయం అందే అవకాశాలు అయితే ఉన్నాయి. వివాదాలు ఎంత ఉన్నా కూడా అవి చక్కగా పరిష్కారం అవుతాయి. మీ సమస్యలన్నీ కూడా చక్కగా పరిష్కారం అవుతాయి. ఆరోగ్య విషయంలోనే ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అనారోగ్య బాధలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు విధి నిర్వహణ సవాలుగా మారవచ్చు. చిత్ర పరిశ్రమ వారి వైద్యులకు అంచనాలు తారుమారు అవుతాయి. అవేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే 28, లక్కీ కలర్ అయితే బంగారు. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఒక మట్టి పాత్రలో ఒక పెద్ద ఉప్పును వేసి, మట్టి పాత్ర నిండా పెద్ద ఉప్పును వేసి ఆ ఉప్పు మీద 4 గరుడముకు కాయలు అమర్చాలి. ఈ విధంగా అమర్చినటువంటి మట్టి పాత్రను ఇంట్లో తీసుకుని వెళ్ళి నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత ధూపం వెలిగించండి. మరియు ధూపం వెలిగించండి. మరి నువ్వుల నూనె దీపం వెలిగించండి. అగరబత్తి వెలిగించండి. ఈ విధంగా చేయటం వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి గ్రహచలనం రీత్యా ఆటంకాలు దూరం అవుతాయి. మీకంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.